Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం నూట ఒకటవ భాగం. సంజు, ఆ రాధికకి ఎలాగైనా బుద్ధి చెప్పి నా దగ్గరికి వస్తావు కదా? వీలైనంత తొందరగా తన మనసు మార్చి నీ దగ్గరికి వచ్చేస్తాను సరు. ఇమ్మీడియట్గా మనం పెళ్లి చేసుకుందామన్నాడు సంజయ్. Thank you Sanju. దీనికెందుకు thanks? ఈ సంజయ్ ఎప్పటికీ నీవాడే అంటూ సరయు పెదవుల్ని సంజయ్ అందుకుంటే ఆ అంటూ గట్టిగా అరుస్తూ లేచి కూర్చుంది రాధిక నిద్రలో కలగని. రాధిక అరుపుకు ఉలిక్కిపడి లేచిన సంజయ్ ఏమైందోనని పక్కనే ఉన్న టేబుల్ ల్యాంప్ ఆన్ చేయగానే కళ్ళు మూసుకుని చిన్నపిల్లలా వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తున్న రాధికని చూసి కంగారుగా అడ్డుగా ఉన్న పిల్లోస్ని పక్కకు జరిపి తన పక్కకు జరిగి, ఏమైంది రాధి, ఎందుకలా అరిచావు, ఏదైనా కలగన్నావా అని కంగారుగా అడిగాడు సంజయ్. నెమ్మదిగా కళ్ళు తెరిచి కంటినిండా నీళ్లతో అతని వైపు చూసింది రాధిక. ఏయ్, ఎందుకు ఏడుస్తున్నావు, ఏదైనా పిలక పీడకలా అని అడిగాడు. క్షణంలో బావా అంటూ అతడిని చుట్టేసి చిన్నపిల్లలా వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తుంటే దేనికో బాగా భయపడిందని అర్థమై ఆమె వెన్ను చుట్టూ చేతులేసి అనునయంగా నిమురుతూ తనని కాసేపు ఏడవనిచ్చి, ఇప్పుడు చెప్పు, ఏదైనా కలగన్నావా? అతన్ని వదలకుండానే అతని గుండెల్లో తలదాచుకుని అవునన్నట్టు తలూపింది. భయపడ్డావా? హా, నవ్వుతూ తన వెన్ను మీద నిమురుతూ, కలలెప్పుడూ నిజం కాదు రాధిక, భయపడకు, నేనున్నాను కదా, don't fear అంటూ పక్కకి జరగబోయాడు. ఎక్కడ తనకొచ్చిన కల నిజమవుతుందోనని భయంతో ఇంకా గట్టిగా హత్తుకుపోయింది రాధిక. ఆమె స్పర్శలోనే తనెంత భయపడుతుందో అర్థమవుతుంటే తన చుట్టూ చేతులు బిగించి అలానే బెడ్ డెక్కి ఆనుకొని ఆమెను జోకొడుతున్నాడు సంజయ్. ప్రశాంతంగా అనిపిస్తున్న అతని లాలనికి రిలాక్స్డ్గా కళ్ళు మూసుకుంటే ఆమెను అలానే జోకొడుతూ తను కూడా నిద్రపోయాడు సంజయ్. ఉదయాన్నే నిద్రలేచిన సంజయ్ తన గుండెల్లో గువ్వపిట్టలా ఒదిగిపోయిన రాధికని చూసి ఆమె ముఖంలో కనిపిస్తున్న అమాయకత్వాన్ని చూస్తూ నవ్వుకుని తను డిస్టర్బ్ అవ్వకుండా ఆమెని బెడ్ మీదకి చేర్చి కాస్త ఫ్రెష్ అయి జిమ్కి వెళ్ళబోతుంటే అడ్డదిడ్డంగా పడుకోవడం వల్ల కాళ్ల దగ్గర నడుం దగ్గర చీర పక్కకి జరిగి నున్నటి కాళ్ళు నెలవంక లాంటి సన్నటి నడుముతో పాటు రెండు కొండల మధ్య లోతుగా ఉన్న క్లీవేజ్ అతని కంట లోతుల్లోకి చిక్కుకున్నాయి.
ఒక డాక్టర్గా అతడికి శరీరాలు కొత్త కాదు. కానీ ఈరోజెందుకో తన భార్య అంటూ వచ్చిన మనిషి తన ముందలా ఉంటే మదిలో ఏదో తెలియని అలజడి మొదలై గట్టిగా కళ్ళు మూసుకుని తెరిచి ఆమె వైపు ఒకసారి చూశాడు. నిద్దట్లో సైతం నవ్వుతున్నట్టుగా ఉన్న ఆమె మోముని చూస్తూ నవ్వుకుని కాళ్ల దగ్గర శారీని కిందకి దించి చెదిరిన పైటను సరిగ్గా జరిపి మెడ వరకు దుప్పటి కప్పి జిమ్కి వెళ్ళిపోయాడు సంజయ్. ఎప్పట్లా అతను వెళ్ళిపోయిన కాసేపటికి నిద్రలేచిన రాధికకి అతనెక్కడా కనపడకపోవడంతో జిమ్కి వెళ్ళిపోయాడని అర్థమై రాత్రి అతని మాటలన్నీ గుర్తొచ్చి దిగులు కమ్మేయగా మోకాళ్లు పైకి ముడుచుకుని అందులో తలదాచి గట్టిగా కళ్ళు మూసుకుని నిజంగానే బావకి ఆ అమ్మాయికి మధ్య అనుకోగానే మనసంతా అల్లకల్లోలంగా అయిపోతుంది రాధికకి. ఒక్కసారిగా కళ్ళు తెరిచి, లేదు బావా, నాతో కావాలని అబద్ధం చెప్తున్నాడు, నా బావ ఎప్పటికీ అలా చేయడు అనుకుంటే, ఒకవేళ మీ బావ చెప్పింది నిజమైతే అని తన అంతరాత్మ ఎదురు ప్రశ్నించింది. అది ఖచ్చితంగా అబద్ధమే. బావ కావాలని నన్ను ఉడికించడానికి నాతో అబద్ధం చెప్తున్నాడు. నేనడిగింది అదే నిజమైతే ఏం చేస్తావు? నిజం కానప్పుడు ఆలోచన అనవసరం అని తన మనసులో తనే గట్టిగా అనుకుని టవల్ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది రాధిక. సంజయ్ వచ్చేసరికి కోపంతో రుసరుసలాడుతున్న రాధికని చూసి తన వెనకే వెళ్ళాడు. వేడివేడి నూనెలో ఆవాలు గింజలు వేసి ఫాస్ట్గా వేయడంతో అవి చిటపటలాడుతూ సౌండ్ చేస్తుంటే డోర్ దగ్గరే నిలబడి నవ్వుతూ, ఏంటి అంత కోపంగా ఉన్నావు అని అడిగాడు సంజయ్. ఏం లేదు, ఏముందో లేదో నువ్వు వేస్తున్న పోపే చెప్తుంది, కానీ ఇప్పుడెందుకు అంత కోపంగా ఉన్నావో చెప్పు. ఎందుకో నీకు తెలీదా? రాత్రి బాగా భయపడ్డావు కదా అందుకా? భయపడితే ఏంటి, నా పక్కన నువ్వున్నావుగా, ఇక కోపమెందుకు? ఎందుకంటే ఆ కోపంలో నన్ను బల్లిలా అతుక్కున్నావులే, అందుకేమో అనుకున్నాను. దాని కోపమెందుకు? ఇన్ఫాక్ట్ చాలా సంతోషంగా ఉంది నా బావ నన్ను చిన్నపిల్లలా ట్రీట్ చేసినందుకు. లా ఏంటి, నా కంటికి అలానే కనిపిస్తేను అనబోయేవాడు కాస్త మార్నింగ్ చెదిరిన బట్టల్లో తనని చూసినప్పుడు అతనిలో కలిగిన అలజడి గుర్తురాగానే మౌనంగా అయిపోయాడు సంజయ్. ఏంటి రోజు నీ ముందు చీర కట్టుకుని ఇంత పొడవుగా కనిపిస్తున్న నేను ఇంకా చిన్నపిల్లలానే ఉన్నానా అంటూ నడుం మీద చేతులు పెట్టుకుని చెప్తుంటే నవ్వి, ఇంతకీ నీ కోపం ఎందుకో చెప్పలేదు అని అడిగాడు. రాత్రి నీ మాటలకి అంటూ పళ్ళు బిగబెట్టి కోపంగా చెప్తుంటే, ఓ నీకు తాళి కట్టినవాడు మరో అమ్మాయితో డేట్ చేసుకున్నాడని తెలిసి బాధపడుతున్నావు కదా అని నవ్వుని దాచుకుంటూ అడిగాడు సంజయ్. చేతిలో ఉన్న నైఫ్ని సంజయ్ మెడ మీద పెట్టి, నా కోపం అందుకు కాదు అని తన చేతిని పక్కకు నెట్టేస్తూ, మరెందుకో? రాత్రి నువ్వు చెప్పిన అబద్ధాలకి. అబద్ధమని ఎందుకనుకుంటున్నావు రాధి? నేను నిజమే చెప్పాను. నీ మాటలన్నీ నీ గర్ల్ ఫ్రెండ్ నమ్ముతుందేమో, నేను కాదు అంటూ తన చేతిలోని నైఫ్ పక్కకి విసిరేస్తే, ఎందుకు నమ్మవు అని అడిగాడు సంజయ్.
తన నవ్వుకి మాటకి ఇంకా కోపమొస్తుంటే అతడి షర్ట్ కాలర్ పట్టుకుని, ఎందుకంటే నా నమ్మకం ఎప్పటికీ వమ్ము కాదు, నా బావ ఎప్పుడూ అలా చేయడు కాబట్టి అంది. అదే ఎందుకని? ఎందుకంటే నీకంటూ కొన్ని ఎథిక్స్ ఉన్నాయి, వాటిని దాటి నువ్వు వెళ్ళవు. ఎందుకంటే నాకు మనిద్దరికీ పెళ్ళయింది, ఆరు నెలలలో నాతో కాపురం చేసి ఓ బిడ్డను కనిమ్మన్నాను, కనీసం నన్ను ముట్టుకోవడానికి కూడా నువ్వు ఇష్టపడట్లేదు. అలాంటిది నువ్వు ఆ అమ్మాయితో అంత దూరం వెళ్ళావంటే నేను నమ్మను అని కోపంగా చెప్తుంటే తన మీద ఆమెకున్న నమ్మకానికి తెలియకుండానే పెదవులు కాస్త విచ్చుకున్నాయి సంజయ్కి. తన చేతుల్ని విడదీస్తూ, నువ్వనుకున్నట్టు నేనంత మంచోణ్ణి కాదు, ఎందుకైనా మంచిది నాతో కాస్త జాగ్రత్తగా ఉండు. నిన్ను ముట్టుకోలేదు అంటే నిన్నలా అనుకోవట్లేదని, అంతేగాని అనవసరంగా నన్ను రెచ్చగొట్టకు. ఎటూ ఆరు నెలల వరకు ఏమైనా చేసుకోమని పర్మిషన్ ఇచ్చావు, నీతో అవసరం తీరాక నాకేం సంబంధం లేదని కూడా నేను వెళ్ళిపోగలను అని అనగానే, ఇదిగో నువ్విలా మాట్లాడితే నాకు కోపం వస్తుంది అంటూ తన మీదకి వెళ్ళబోతూ కింద బిడ్డ నైఫ్ మీద కాలు పెట్టబోయింది. ఏ జాగ్రత్త అంటూ తన చెయ్యి పట్టుకుని పక్కకి లాగడంతో సంజయ్ మీద పడిపోతే ఇద్దరు వెనక్కి ఫ్లోర్ మీదకి పడిపోయారు. అలా పడ్డంలో ఇద్దరి పెదవులు ఒకదానితో ఒకటి పెనవేసుకునేవి కాస్త క్షణంలో సంజయ్ అతని అరచేతిని అడ్డుపెట్టడంతో రాధిక పెదవులు సంజయ్ అరచేతిని ముద్దాడాయి. కళ్ళు పెద్దవి చేసి చూస్తున్న రాధికని చూస్తూ, సారీ నైఫ్ ఎక్కడ గుచ్చుకుంటుందోనని అని అపాలజీగా చెబుతుంటే నవ్వుతూ సంజయ్ చేతిని పక్కకు జరిపి, అబద్ధం చెప్పినా అతికినట్టుండాలి బావా, నీ చేతిని ముద్దు పెట్టుకున్నందుకే నాకు సారీ చెప్తున్నావు. ఇక నువ్వు నన్ను ఏమైనా చేసి వదిలించుకోవడం, మరో అమ్మాయితో డేట్ చేయడం నమ్మేలా ఉందా అంటే విసురుగా తనని పక్కకు జరిపేసి లేచి నిలబడి, నేను ప్రేమతో నిన్ను దగ్గరికి తీసుకోవాలనుకుంటున్నావు కదా, అందుకే ఆపేశాను, అంతే తప్ప నువ్వలా అనుకునేలాగా కాదులే అన్నాడు. అతడి మెడ చుట్టూ చేతులని హారంగా వేసి, అయితే ప్రేమతోనే దగ్గరికి తీసుకోబావా అని గారంగా అడిగింది రాధిక. చిరాగ్గా ముఖం పెట్టి తిరిగి తిరిగి ఇక్కడికే తీసుకొస్తావు కదా అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతే బాధగా అతని వైపే చూస్తుండిపోయింది రాధిక. ఫ్రెష్ అయి కోట్ తీసుకుని వెళ్ళబోతూ, నీకు ఈ కోట్ చాలా బాగుంటుంది బావా, నాదిష్టే తగులుతుందేమో అన్న రాధిక మాటలకి నవ్వుకుని కోట్ వేసుకుని వెళ్ళబాడు. త్వరగా రా బావా, ఈరోజు నీకోసం పూరీ కుర్మా చేశానంటూ సర్వ్ చేస్తుంటే thanks అంటూ తినబోయాడు. కుర్మా అత్తయ్య చేసినట్టుందో లేదో చూడు బావా, తను చాలా బాగా చేస్తుందంది రాధిక. రమగారు గుర్తు రావడంతో, అవును అమ్మ చాలా బాగా చేస్తుంది, ఇక్కడికొచ్చాక అమ్మతో మాట్లాడనే లేదు, ఎన్నిసార్లు కాల్ చేసినా తన గొంతు విని సాకేత్కి ఫోన్ ఇచ్చేస్తుంది రమ.
తన దగ్గర నిజం దాచినందుకు తన మీద ఇంకా కోపం తగ్గలేదనుకుంటా. ఇన్నేళ్లలో అమ్మ ఏ రోజు నాతో ఎన్ని రోజులు మాట్లాడకుండా ఉన్నది లేదు అనుకోగానే మనసంతా ఏదోలా అయిపోయింది సంజయ్కి. ఏమైంది బావా? ఏం లేదు, నాకు తినాలని లేదు అంటూ హ్యాండ్ వాష్ చేసుకుంటుంటే, అయ్యో అదేంటి బావా, ఏమీ తినకపోతే ఎలా? ప్లీజ్ రాధి, నా మనసేం బాలేదు, లీవ్ it అంటూ స్టెథస్కోప్ తీసుకుని అసహనంగా వెళ్ళిపోయాడు. సడన్గా అతను ఎందుకలా అయిపోయాడో అర్థమై, నాకు తెలుసు బావా, నీకు అత్తయ్య గుర్తొచ్చింది కదా, నా వల్లే నువ్వు అత్తయ్యకి దూరంగా ఉండాల్సొచ్చింది, నన్ను క్షమించు బావా అని బాధగా అనుకుంది రాధిక.